Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే హోలీ రోజు మా హోలీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము అనేసి. మార్నింగ్ అయితే నేను లేచాను సిక్స్ సిక్స్ థర్టీకి. ఇంకా ఆవేళ లక్ష్మీదేవి పుట్టినరోజు అనమాట, ఫాల్గుణ పౌర్ణిమ. అందుకని ఇంకా అమ్మవారికి దీపం అయితే పెట్టేశాను. సో స్టార్టింగే దీపం పెట్టినప్పుడే చిన్న వీడియో అయితే తీసాను, అందరూ కూడా దండం పెట్టుకుంటారని. ఇంకా పూజ అది అయిపోయింది. ఇంకా ఆ రోజు మా వారికి అయితే ఆఫీస్ ఉంది, ఆయనకి హాలిడే లేదు. సో ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. కొంతసేపు స్టార్టింగ్ మాతో పాటు వచ్చారనమాట. ఇలాగ మాకు కావాల్సిన కలర్స్ అవన్నీ కూడా కొనేసి ఇచ్చేసి కొంతసేపు బీచ్ దగ్గరికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాము. కొంతసేపు ఆయన ఆడేసిన తర్వాత హోలీ తర్వాత ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, జాయిన్ అయ్యారు. ఇంకా చాలా హంగామా అయితే చేసామన్నమాట. ఇంకా ఎవ్రీ ఇయరు ఇలా హోలీ రోజు మార్నింగే మేము కలర్స్ తీసుకుంటాము. ముందు రోజు అయితే అస్సలు తీసుకోము, ఎందుకంటే ముందు రోజు తీసుకుంటే మా వాడు ముందు రోజే హోలీ సెలబ్రేట్ చేసేస్తాడు. అందుకనేసే ఏ రోజు హోలీ అయితే ఆ రోజు మార్నింగ్ వెళ్ళి ఇక్కడ షాప్లో తీసుకుంటాము. ఇది మా ఇంటి దగ్గర షాపే. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని పండగలకి రిలేటెడ్గా ఏ పండగకి అవన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా అక్కడ క్యాన్స్ అవన్నీ ఉన్నాయి. నేనైతే వన్ డే కోసం అవన్నీ వేస్ట్ అనేసి నేను తీసుకోలేదు, కానీ చాలామంది తీసుకుంటున్నారు తీసుకునే వాళ్ళు. ఇంకా ఇక్కడ మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఇక్కడ వైజాగ్ ఆర్కే బీచ్ దగ్గర అనమాట, వైఎంసీఏ దగ్గర బీచ్ ఎదురుగుండా. ఇక్కడ మేమైతే వెళ్తున్నాము. చూడండి అక్కడ ఎంతమంది ఉన్నారో. ఇది మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంకి. ఇంకా అక్కడ కలర్స్ అవన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు అనమాట. కలర్స్, ఎగ్స్, టమాటాస్ ఇంకా అవన్నీ అక్కడే అమ్ముతున్నారు. ఇంకా మా వాళ్ళైతే ఫస్ట్ మా చిన్నోడికి స్టార్ట్ చేసాము ఇలాగా. ఇంకా తర్వాత స్టార్టింగ్ కదా ఇలాగే ఉంటుంది. ఇంకా తర్వాత రాను రాను చూడండి వీడియో మొత్తం ఫస్ట్ ఇలా ఉన్నాయి మా ఫేసెస్. ఇంకా లాస్ట్లోని ఎలా ఉన్నాయి అన్నది, మా ఫేసెస్ ఎలా తయారయ్యాయి, అసలు ఎవర్రా మీరంతా అన్నట్టయితే మా ఫేసెస్ అందరివి అయిపోయాయి అన్నమాట. సో మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఈ ఇయర్ హోలీ అయితే. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయంది అయితే ఒకటి జరిగింది. మా ఫ్రెండ్స్ అయితే నాకు వాళ్ళు చాలా సైలెంట్గా ప్లాన్ చేశారు, మరి నేనైతే షాక్ అయ్యాను. ఇంకా అలా జరిగిందనమాట. ఏం జరిగింది అన్నది వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా కలర్స్ గురించి అయితే ఇప్పుడు హోలీ కాబట్టి నేను ఒక చిన్న కలర్ సైకాలజీ గురించి అయితే చెప్పబోతున్నాను. మీ ఫేవరెట్ కలర్ ఏంటి అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే మనకి కొన్ని ప్రతి ఒక్కరికి ఫేవరెట్ కలర్స్ అనేవి ఉంటాయన్నమాట.
సో నా ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లూ. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి బ్లూ కలర్ అంటే నాకు చాలా ఇష్టము. కానీ నా దగ్గర అన్ని బ్లూ కలరే ఉండవు, డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ నేను అన్ని కలర్స్ వాడతాను. ఎవరైనా సరే చాలామంది నేను చూస్తుంటాను ఒకే కలరు ఒక టూ త్రీ కలర్సే ఎక్కువ కొంటూ ఉంటారు. నాకైతే ఎందుకో అలా నచ్చదనమాట. అంటే ఏ కలర్ అయినా సరే మనం వేసుకోవాలి, అందులోనే అప్పుడే మనకి ఆ అట్రాక్షన్ అనేది తెలుస్తుంది అనమాట. అంటే కొంతమందికి కొన్ని నప్పుతాయి నప్పవు అని అంటారు, కానీ అన్ని కలర్స్ మనం ఎంచుకునే డిజైన్ బట్టి అందరికీ చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా టూ త్రీ కలర్స్ వాడితే కనుక మిగతా అన్ని కలర్స్ కూడా ఒకసారి డ్రెస్సెస్ ట్రై చేయండి నెక్స్ట్ టైము. ఇంకా మీకు ఏ కలర్ ఇష్టము అన్నది తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకో మరి తెలీదు, నేనైతే సైకాలజీ అది ఎక్కడో ఒకసారి చూసాను అనమాట. అది ఏ కలర్ నచ్చిన వాళ్ళకి వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేసి చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది అది. నాకు తెలిసిన విషయాలు మీతో కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేను చెప్పే కలర్స్ నాకు ఉన్న కొద్ది పరిజ్ఞానంతో మీకు అందరికీ కూడా ఏ కలర్ నచ్చిన వాళ్ళకి వాళ్ళ మనస్తత్వం ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నాకైతే నా ఫేవరెట్ కలరు బ్లూ అన్నమాట. సో ఫస్ట్ నా ఫేవరెట్ కలర్ తోటే వీడియో అన్నది స్టార్ట్ చేస్తున్నాను. బ్లూ కలర్ ఇష్టపడే వాళ్ళు నమ్మకంగా ఉంటారంట. అంటే వాళ్ళని అందరూ వాళ్ళని నమ్ముతారనమాట కంప్లీట్గా, అంటే ట్రస్ట్ వర్తీగా ఉంటారు. మోసం చేయడం అస్సలు తెలియదు వాళ్ళకి. అంటే ఇంకొకరిని మోసం చేయరు. వాళ్ళు ఎవరి చేతుల్లో అయినా మరి మోసపోతారేమో నాకు తెలియదు, కానీ వాళ్ళు మటుకు అస్సలు ఎవరిని మోసం చేయాలని అస్సలు అనుకోరంట. నెక్స్ట్ మనీని కానీ టైంని కానీ దేన్ని అస్సలు వేస్ట్ చేయడానికైతే అస్సలు ఇష్టపడరు. Don't waste money or something, ఏది కూడా అస్సలు వేస్ట్ చేయడానికి ఇష్టపడరు. ప్రతి దాంతో ఒకటి ఏదో ఒకటి చేయాలని అనుకుంటారు. అది ప్రతిదీ వాళ్ళు వర్తబుల్ అని అనుకుంటారు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి టాకటివ్, చాలా బాగా మాట్లాడతారు. అంటే వాళ్ళ మాటలు విని ఎవరైనా ఇంప్రెస్ అయిపోతారనమాట. అంత బాగా మాట్లాడతారు, ఎక్కువగా మాట్లాడతారు, చాలా టాకటివ్ పర్సన్స్ వీళ్ళు. ఇంకొకటి ప్రొటెక్టివ్గా ఉంటారు. వాళ్ళు ఎవరినైనా ఇష్టపడ్డా, వాళ్ళకి ఎవరినైనా అప్పచెప్పినా సరే వాళ్ళు చాలా బాధ్యతగా చూసుకుంటారనమాట. అంటే వాళ్ళకి ఎలాంటి లోటు రానికుండా చాలా బాగా చూసుకుంటారు.
ఈ క్వాలిటీస్ అయితే నాలో ఉన్నాయనే కొన్ని నేను అనుకుంటున్నాను. ఇది సైకాలజీ కొన్ని నేను సేకరించాను ఇన్ఫర్మేషను, దాన్ని బట్టి చెప్తున్నానండోయ్. ఇందులోని మరి మీ కలర్స్ బట్టి మీ క్వాలిటీస్ ఎన్ని మ్యాచ్ అయ్యాయో లేదో అన్నది కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నాకు నచ్చిన కలర్ అయితే నేను చెప్పేశాను, బ్లూ కలరు, అది క్వాలిటీస్ కూడా నేను చెప్పేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఎరుపు రంగు. రెడ్ కలర్ నచ్చిన వాళ్ళకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏదైనా సరే చెయ్యాలి అన్న ఇది ఎక్కువ ఉంటుందన్నమాట వాళ్ళలోని. ఇంకా ధైర్యం ఎక్కువగా ఉంటుంది, కోపం చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఇంకా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారనమాట, చాలా ముక్కుసూటిగా ఉంటారు. ఏది చెప్పినా ఇంకెవరు ఫీల్ అవుతారో అని కాకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తారు ఏది చెప్పినా. కానీ వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మరి అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పినప్పుడు మరి ఎవరైనా కొన్ని విషయాలు ఫీల్ అవుతారు కదా. సో అందుకని కొంచెం వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా కేర్ఫుల్గా మాట్లాడాలన్నమాట. కొంచెం డేంజరస్గా కూడా ఉంటారు. సో ఈ క్వాలిటీస్ రెడ్ కలర్ వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ వాళ్ళని అందరూ ప్రేమిస్తారు, వాళ్ళు కూడా అందరినీ ప్రేమిస్తారు. ఎక్కువ లవబుల్ పర్సన్స్ అన్నమాట వీళ్ళు. ఇంకా హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఎక్కువ. ఇంకా జాలి, దయ, కరుణ, చాలా కైండ్నెస్ అనేది ఎక్కువ వీళ్ళకి. ఎవరైనా ఏదైనా చెప్పినా సరే చాలా వెంటనే కరిగిపోయి జాలి చూపించి వాళ్ళకి ఏదో ఒకటి చేసేయాలి అనంత హెల్ప్ఫుల్గా ఉంటారు అందరికీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్ వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళు లైఫ్ని చాలా సీరియస్గా తీసుకుంటారంట. అంటే లైఫ్లో కొన్ని మెయిన్ డెసిషన్స్ అన్నీ కూడా చాలా సీరియస్నెస్గా తీసుకుంటారు. లైఫ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళు. చాలా డిఫరెంట్ థింకింగ్ కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే ఎవ్వరూ ఆలోచించని విధంగా వీళ్ళకి ఒక క్రియేటివ్ థాట్స్, ఒక డిఫరెంట్ థింకింగ్, సపరేట్గా వీళ్ళు ఒక యునిక్గా ఉంటారనమాట ఎల్లో కలర్ అన్న ఇష్టపడిన వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ నచ్చిన వాళ్ళకి చాలా సహనంగా ఉంటారంటండి. చాలా పేషెన్స్ ఎక్కువ, ఓపిక ఎక్కువ అంట. నెక్స్ట్ వీళ్ళు ఎక్కువగా అందరితో మింగిల్ అవడానికి చాలా బాగా ఇష్టపడతారంట. అంటే ఎక్కువగా సోషలైజ్ అవుతారనమాట. అందరితో బాగా కలుస్తారు, ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా ఎక్కువగా సోషల్ యాక్టివిటీస్ చాలా ఎక్కువ చేస్తూ ఉంటారంట వీళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సాధారణంగా పింక్ కలరు చాలామంది లేడీస్ కానీ చాలామంది పిల్లలు కానీ ఎక్కువగా పింక్ కలర్ అంటే చాలా బాగా ఇష్టపడతారు. ఎప్పుడైనా మనం అమ్మాయిలకి అనగానే పింక్ అని అనుకుంటాం అన్నమాట. సో చాలా ఎక్కువ మంది పింక్ కలర్ అయితే ఇష్టపడతారు.
ఈ పింక్ కలర్ ఇష్టపడిన వాళ్ళకి ఏంటంటే అందరినీ వీళ్ళు ప్రేమిస్తారనమాట. అంటే వీళ్ళు కూడా అందరినీ ప్రేమిస్తారు, వీళ్ళని కూడా అందరూ ప్రేమిస్తారు. ఎవరిని ప్రేమిస్తారో వాళ్ళ అవసరాలు వీళ్ళు తెలుసుకొని వాళ్ళకి తగినట్టుగా వీళ్ళు ఉంటారనమాట. ఇంకా చాలా సెన్సిటివ్గా ఉంటారంట. అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, బట్ కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. ఎవరైనా ఏదైనా అన్నా సరే త్వరగా ఫీల్ అయిపోతూ ఉంటారు, త్వరగా అలుగుతూ ఉంటారు, అలా అన్నమాట. సో ఇది వచ్చేసి పింక్ కలర్. నాకు తెలిసి అమ్మాయిల్లో ఎక్కువ అందరూ పింక్ కలర్ ఇష్టపడతారు, అందుకే ఏమో ఎక్కువగా అమ్మాయిలు అలుగుతూ కూడా ఉంటారు. మరి ఇది అవునో కాదో కమెంట్ బాక్స్లో మీరు పెట్టండి మీ అభిప్రాయం ఏంటి అన్నది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్. వైలెట్ కలర్ నచ్చిన వాళ్ళు చాలా డిగ్నిఫైడ్గా, చాలా రాయల్ లుక్తో ఉంటారనమాట. అంటే ఒక రాజాలా బతకాలి అన్న టైప్లోని వాళ్ళు ఉంటారు. అంటే చాలా ప్రెస్టేజియస్గా, హుందాతనంగా ఉంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి అలా ఉండడం అలవాటు. అంటే అలా దర్జాగా, ఒక డాంబికంగా అంటారు కదా, అలాగ దర్జాగా ఉండడం అన్నది వాళ్ళకి అలవాటు అన్నమాట. అది వైలెట్ కలర్ నచ్చిన వాళ్ళ యొక్క మనస్తత్వం. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్. వైట్ కలర్ అంటే చాలామందికి ఇష్టపడతారు. ఆల్మోస్ట్ ఎక్కువ మంది బ్లాక్, వైట్ చాలామంది ఇష్టపడతారు. ఈ వైట్ కలర్ నచ్చిన వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఎక్కువగా కూడా పాజిటివ్ నేచరు ఉంటుంది వీళ్ళకి. అంటే ఏది పని చేసినా, ఏ గొడవకి వెళ్ళినా సరే ఆ గొడవలో కూడా ఒక పాజిటివ్నెస్ వెతుక్కుంటారనమాట. వీళ్ళ దగ్గర నుంచి చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇంకా చాలా కూల్గా ఉంటారు వీళ్ళు, ఇన్నోసెంట్గా ఉంటారు. అంటే చాలా అమాయకంగా ఉంటారు. అంటే అన్నీ అందరికీ తెలియాలని లేదు కదా, మేబీ కొన్నిట్లో వాళ్ళు గడుసుగా ఉన్నా మ్యాక్సిమం ఎక్కువ వాటిల్లో వాళ్ళు ఇన్నోసెంట్గా, సైలెంట్గా, పీస్ఫుల్గా ఉంటారనమాట. అండ్ వెరీ సింపుల్ వేలో ఉంటారనమాట. వాళ్ళకి పెద్ద హడావిడి అదేమీ నచ్చదు, చాలా సింపుల్గా ఉంటారనమాట. మరి ఇంకా నెక్స్ట్ వచ్చేసి black colour. Black and white combination చాలా బాగుంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టము. కామన్గా చాలామంది బ్లాక్, వైట్ కూడా చాలామంది ఇష్టపడతారు. ఇప్పుడు బ్లాక్ కలరు ఇష్టం వచ్చిన వాళ్ళ మనస్తత్వం ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాము. వాళ్ళు చాలా అంకిత భావంతో ఉంటారంట. వాళ్ళకి అధికారము, గౌరవం, మర్యాద ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కోరుకుంటారంట. అంటే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనేసి వాళ్ళు అనుకుంటారనమాట. అంటే వాళ్ళకి ఎక్కువగా ఒక ఉన్నత స్థానం ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారంట. ఇంకా వాళ్ళకి will power కూడా చాలా ఎక్కువ.
ఏదైనా చెయ్యాలి అంటే గట్టి దృఢ సంకల్పం అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు సాధించి తీరుతారంట వాళ్ళు. ఇంకా బ్లాక్ కలర్ వాళ్ళ మెంటాలిటీ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్ వాళ్ళు భద్రతా భావంతో ఉంటారంట. చాలా సింపుల్గా ఎప్పుడూ కూడా డౌన్ టు ఎర్త్ ఉంటారంట. అంటే వాళ్ళకి ఎంత ఉన్నా సరే వాళ్ళు చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారన్నమాట. ఇంకా చాలా సురక్షితంగా ఉండాలని అనుకుంటారంట. వాళ్ళ చుట్టూ ఉన్న వారిని కూడా వాళ్ళు బాగోగులు అవన్నీ వాళ్ళకి ఏంటి కావాలి, వాళ్ళ నీడ్స్ ఏంటి అవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారంట. ఇంకా మన నెక్స్ట్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. సిల్వర్ కలర్ని ఇష్టపడే వాళ్ళు చాలా న్యాచురల్గా ఉంటారంటండి. వాళ్ళు ప్రకృతిని చాలా ఇష్టపడతారంట. ప్రకృతికి చాలా దగ్గరగా ఉండాలని కూడా ఎప్పుడూ అనుకుంటారంట. ఇంకా వాళ్ళు చాలా తెలివైన వారంటండోయ్. వీళ్ళ తెలివితేటలకి చాలా జోహార్లు అయితే చెప్పాలి. చాలా ఇంటెలిజెంట్గా ఉంటారంట ప్రతి విషయంలో కూడా. ఇంకా వీళ్ళకి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుందంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గోల్డ్. అంటే గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అని చెప్పబోతున్నాను. గోల్డ్ అంటే చాలా మందికి ఇష్టం అండి. నాకు కూడా గోల్డ్ అంటే చాలా ఇష్టం. కానీ నేను చెప్పేది గోల్డ్ గురించి కాదు, గోల్డ్ కలర్ అంటే ఇష్టపడే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళు చాలా స్పెషల్గా ఉండాలని అనుకుంటారంట. అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే అందులో వాళ్ళు సంథింగ్ స్పెషల్గా కనిపించాలి అని చెప్పేసి అనుకుంటారంట. వాళ్ళందరినీ కూడా వాళ్ళ మాటలతో కానీ వాళ్ళ బిహేవియర్తో కానీ వాళ్ళు అందరినీ ఆకర్షించే విధంగా వాళ్ళు ఉంటారంటండి. ఎక్కువగా మనం ఎంతమందిలోకి వెళ్ళినా చాలా అట్రాక్టివ్ నేచర్ అన్నది కొంతమందిలోనే మనం చూస్తాము. అలాంటి నేచర్ అన్నది ఈ గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళలో ఉంటుందంట. ఇప్పుడు నేను నాకు తెలిసిన కొన్ని కలర్స్ వరకు అయితే కలర్ సైకాలజీ ప్రకారం నేను సేకరించినంత వరకు సమాచారాన్ని అయితే నేను మీకు కొత్తగా ఈ వీడియో చేయాలని, ఏదైనా సంథింగ్ స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి ఇలా ఒక చిన్న కలర్ సైకాలజీ లాగా చేద్దామని చెప్పేసి అనుకున్నాను వీడియో అయితే. నాకు తెలిసి కొంతవరకైనా చాలామందికి నచ్చుంటుంది అని అనుకుంటున్నాను. మరి మీ ఫేవరెట్ కలర్ నేను చెప్పిన వాటిల్లో ఉందా లేదా, ఒకవేళ ఉంటే మీ ఫేవరెట్ కలర్ ఏంటి అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే ఆల్రెడీ చెప్పాను కదా, my favourite colour is blue.
కానీ నాకు అన్ని కలర్స్ ఇష్టమే, నాకు అన్ని కలర్స్ నేను వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ కలర్ఫుల్ హోలీ అయితే ఇలా మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి సెలబ్రేట్ చేసుకున్నాము. మా ఫ్రెండ్స్ దగ్గర నేను ఎక్స్పెక్ట్ చేయంది ఏంటి అంటే, మీరు వీడియోలో చూశారు కదా, ఎస్, నా తల మీద సీక్రెట్గా వచ్చి తెలియకుండా నాకు గుడ్డు కొట్టేశారు. నా లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట. ఇప్పటి వరకు ఎవ్వరూ నాకు అలా చేయలేదు, నేను కూడా ఎవ్వరికీ చేయలేదు. సో నేను ఇదైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్రెండ్స్ అంటే అఫ్ కోర్స్ అలానే ఉండాలి, అలా ఉంటేనే మనకి సరదాగా ఉంటుందన్నమాట. ఎంతైనా హోలీ కదండి, కలర్ఫుల్ హోలీ సెలబ్రేట్ చేసుకున్నాము ఇలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి. ఇంకా ఇంటికి వచ్చాక మా పిల్లలు కూడా ఇలా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఇలాగా వాటర్ బెలూన్స్ తోటి అన్నిటితోటి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఎక్కువగా నాకు వాటర్ అయితే వేస్ట్ చేయడం ఇష్టం లేదు. సో అందరికీ కలిపి ఒక బకెట్ వాటరే ఇచ్చాను అనమాట. సో ఆ వాటర్ తోటే ఆడుకోండి అని చెప్పేసి వాళ్ళ హాఫ్ బకెట్ వాటర్నే వాడనిచ్చాను వాళ్ళకి. మిగిలిన వాటర్ అక్కడ మొక్కలు ఉంటే మొక్కల్లో పోసేసాను. మేమైతే ఈ హోలీని ఇలా బాగా ఎంజాయ్ చేసాము. మెయిన్గా మా పిల్లలు ఇద్దరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా నీహాల్ అయితే అందరి చేత అడిగి మరీ కలర్స్ వేయించుకున్నాడు, అడిగి మరీ వాటర్ వాడి చేత పోయించుకున్నాడు అనమాట. సో మా వారైతే కొంచెం సేపే ఉన్నారు. మొత్తం మీద మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి ఈ ఇయర్ మా హోలీ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.
Happy Holi!
Happy Holi!
Happy Holi! Happy Holi!